అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకునేందుకు నువ్వుల వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మోకాళ్ళ నొప్పులు ఈ మధ్యకాలంలో చిన్న వయస్సులోనే ఈ యొక్క సమస్య చాలామందిని వేధించి పీడించి రకరకాల ఇబ్బందులకు ఇక్కట్లకు గురి చేసేటువంటి పరిస్థితి ఉందన్నమాట. పూర్వకాలం అయితే ఏదో యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళల్లో ఈ యొక్క సమస్య కలిగినప్పుడు దేహధర్మాల్లో భాగంగా సమస్య కలిగిందని చెప్పేసి ఏదో తాత్కాలికంగా ఉపశమనం కోసము లేకపోతే అట్లే బాధపడేటువంటి పరిస్థితి ఉంటూ ఉండేది. కానీ ఈ రోజుల్లో మరి చిన్న వయసులోనే ఈ సమస్య కలగడం చాలామందికి ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుందన్నమాట. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య కారణాలు ఏంటంటే పోషకాహార లోపం వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా అధికంగా బరువు పెరగడం వల్ల ఆ బరువు ప్రభావం చేత బరువు మోకాళ్ళ భాగంలో పడి తర్వాత ఆ మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి కీళ్ల భాగంలో ఉన్నటువంటి ఆ కార్టిలేజ్ దెబ్బతినడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా షుగర్, మరి షుగర్ నియంత్రణలో లేకపోవడం చేత ఈ షుగర్ వ్యాధి యొక్క ప్రభావం చేత కూడా డీజనరేషన్ స్టార్ట్ ప్రాసెస్ త్వరగా మొదలయ్యి ఆ మోకాళ్ళ నొప్పుల సమస్య కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. అదేవిధంగా దేహధర్మాల్లో భాగంగా ఒక వయసు వచ్చిన తర్వాత ఆ కార్టిలేజ్ సంబంధించి సైనోవియల్ ఫ్లూయిడ్ ఉత్పత్తి అంటే తగ్గిపోయి మోకాళ్ళ నొప్పుల సమస్య కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. ఇలా వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య కలుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు పోషకాహార లోపం వల్ల కలిగేటువంటి పరిస్థితితో పాటు డి విటమిన్ లోపం వల్ల కూడా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య ఈ మధ్యకాలంలో చాలామందికి మరీ మరీ ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కారణం ఏంటంటే సూర్యభగవానుడు మనకు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ఆయన ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఆయన అండదండలు మనకు ఉన్నప్పటికీ సూర్యభగవానుడి యొక్క ఆ యొక్క దివ్యమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందలేకపోవడం చేత మనం ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి మరి సూర్యకిరణాల ప్రభావం లేకపోవడం చేత విటమిన్ డి అనేది కూడా మన దేహంలో ఉత్పత్తి కాకపోవడం చేత, విటమిన్ డి మన దేహంలో లేకపోవడం చేత, మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల నుండి కాల్షియం మన దేహం సరిగా స్వీకరించలేకపోవడం చేత కూడా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య కలుగుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మరి ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు చక్కటి ఔషధం ఎలా తయారు చేసుకుని వాడుకోవాలంటే కేవలము రెండు పదార్థాలు, నువ్వులు, అదేవిధంగా శొంఠి. నువ్వులు అనేసరికి రకరకాల నువ్వులు ఉంటాయి కాబట్టి చాలామందికి సందేహం వస్తుంటుంది. నల్ల నువ్వులు ఉంటాయి, తెల్ల నువ్వులు ఉంటాయి, గోధుమ రంగులో ఉన్నటువంటి నువ్వులు ఉంటాయి, మిక్స్డ్ నువ్వులు ఉంటాయి. ఇలా రకరకాలైన నువ్వులు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. కాబట్టి మీకు ఏ నువ్వులు అందుబాటులో ఉంటే ఆ నువ్వులు వాడుకోండి. ఒకవేళ మీకు నల్ల నువ్వులు దొరికేట్లయితే నల్ల నువ్వులను ప్రిఫర్ చేయండి. లేని పక్షంలో ఏ నువ్వులైనా ఉపయోగపడతాయి అన్నమాట ఈ యొక్క ఔషధం తయారీకి. రెండవ పదార్థంగా శొంఠి.
కాబట్టి ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే నువ్వులను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేస్తే అంతా కరి కలిసిపోతుంది అనమాట. కాబట్టి ఆ కలిసిపోయినటువంటి ఆ యొక్క నువ్వుల యొక్క చూర్ణం లాంటి పదార్థం ఏదైతే ఉందో దాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అట్లే శొంఠి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి. శొంఠి పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది, శొంఠి కొమ్ములు మార్కెట్లో దొరుకుతాయి. కాబట్టి మీకు ఎలా వీలైతే అలాగా ఆ యొక్క శొంఠి పొడిని ఇందులో కలుపుకోవాలన్నమాట తయారు చేసుకొని. ఈ రెండు ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున కలుపుకోవడం వల్ల వంద గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది. ఈ వంద గ్రాముల ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొకసారి ఈ విధంగా వంద మిల్లీలీటర్ల కాచినటువంటి పాలు తీసుకొని ఈ వంద మిల్లీలీటర్ల కాచినటువంటి పాలు లేకపోతే గోరువెచ్చని పాలైనా సరిపోతుంది అనమాట. ఇందులో ఈ యొక్క పౌడర్ అంటే నువ్వులు అదేవిధంగా శొంఠి కలిపి తయారు చేసుకున్నటువంటి పౌడరు హాఫ్ టీ స్పూన్ అంటే రెండున్నర గ్రాము పౌడరు అందులో కలిపేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రెండు సార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మోకాళ్ల భాగంలో వచ్చేటువంటి వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆ మోకాళ్ల భాగంలో వచ్చేటువంటి నొప్పి, పోటు, బాధ, సలుపు, అసౌకర్యము ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. మోకాళ్ల భాగంలో చక్కగా రక్త ప్రసరణ వ్యవస్థ బాగా మెరుగుపడేసేసి మరి మోకాళ్ల భాగంలో గుజ్జు త్వరగా తగ్గకుండా, అదేవిధంగా ఈ మోకాళ్ల భాగంలో మంచిగా బాగా గుజ్జు ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే ఈ నువ్వుల్లో ఉన్నటువంటి సెసామిన్ ఇలాంటి రసాయన పదార్థాలు, ఫైటోస్టెరాల్ ఇలాంటి రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయి. మోకాళ్ళ భాగంలో నేను చెప్పినట్లు ఈ యొక్క ద్రవ పదార్థము, గ్రీజు పదార్థాన్ని ఎక్కువగా ఉత్పత్తి అయ్యేందుకు కూడా ఈ యొక్క పదార్థాలు సహకరిస్తాయి. అదేవిధంగా శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోళ్ళు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా నొప్పి తగ్గేందుకు ఉపయోగపడమే కాకుండా మోకాళ్ళ భాగాన్ని ఆరోగ్యవంతంగా ఉంచేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. పాలలో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి పోషకాంశాలు అంటే కాల్షియము, అదేవిధంగా బి కాంప్లెక్స్ సంబంధించినటువంటి పదార్థాలు, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి కొవ్వు అంటే ఆ కొవ్వు శాతం, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మనకి మోకాళ్ళ నొప్పులు సహకరి తగ్గేందుకు సహకారిగా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అన్ని క్షేమంగానే పనిచేస్తాయి, సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కొంచెం వేడితత్వం ఉన్నటువంటి వాళ్ళు వేసవి కాలంలో ఈ యొక్క ఔషధాన్ని ఈ ప్రమాణంలో వాడుకోకుండా ఇందులో హాఫ్ అంటే two and half grams powder చెప్పాం కదా, ఉదయం టూ అండ్ హాఫ్ గ్రామ్స్, రాత్రి టూ అండ్ హాఫ్ గ్రామ్స్, అలా కాకుండా ఉదయము అందులో సగము, రాత్రి అందులో సగం, అంటే రోజు ఫైవ్ గ్రామ్స్ బదులు రోజు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ వాడుకుంటే సరిపోతుంది అనమాట. పాలు మాత్రం అలాగే వాడుకుంటే సరిపోతుంది. నేను ఎన్ని పాలు అయితే చెప్పానో కాచినటువంటి పాలు కానీ గోరువెచ్చగా ఉన్నటువంటి పాలు కానీ నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు మరింత తీవ్ర రూపం దాల్చకుండా కూడా ఉండేందుకు ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మనల్ని కాపాడుతూ, సదా రక్షిస్తూ, సదా మన ఆరోగ్యానికి దోహదపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు ఈ నువ్వులు అదేవిధంగా శొంఠి కలిపి తయారు చేసుకుని లబ్ధి పొందవచ్చు. మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.